Welcome to Mega 9. నేను మీ జర్నలిస్ట్ అలీంని. గతంలో మాజీ ప్రభుత్వ సలహాదారులుగా ఉన్న sajjala ramakrishna reddy, అలాగే సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉన్న సజ్జల భార్గవ రెడ్డికి నిన్న సాయంత్రం హైకోర్టులో ఊరట లభించింది. దర్శకుడు, రచయిత, నటుడు అయిన పోసాని కృష్ణమురళి అరెస్టు విషయంలో ఆయన రిమాండ్ రిపోర్ట్లో ఏదైతే తను కేవలం sajjala ramakrishna reddy పంపించిన స్క్రిప్ట్ ఆధారంగానే తను మాట్లాడటం జరిగిందని చెప్పి కూడాను పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో ఇవ్వటం జరిగింది. అంటే ఓబులవారిపల్లె పోలీసులు ఉద్దేశపూర్వకంగా తనను తన కుమారుని ఇరికిచ్చే కార్యక్రమం చేస్తున్నారని, ఇది కేవలం అబద్ధం అని చెప్పి కూడాను sajjala ramakrishna reddy కోర్టుని ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో 10,000 రూపాయలు పూచీకత్తు ఇద్దరు వ్యక్తులు దానికి సంబంధించిన షూరిటీ నేపథ్యంలో వారిద్దరు కూడాను బెయిల్ మంజూరు చేయటం జరిగింది. అయితే పోసాని కృష్ణమురళి అరెస్టు వెనుక రాజకీయంగా ఏదైతే ప్రస్తుతం టీడీపీ పరిపాలన నేపథ్యంలో కావాలని ఇది ఒక స్ట్రాటజీస్గా అరెస్ట్ చేశారని, గతంలో రాజకీయాల్లో ఒకరినొకరు విమర్శించుకునే సందర్భం వచ్చినప్పుడు వ్యక్తిగతంగా పోసాని మీద దాడి జరిగినప్పుడు ఆయన పోసాని కంట్రోల్ తప్పి మాట్లాడారే తప్ప అటు ఎవరైతే తన క్లయింట్ sajjala ramakrishna reddy కానీ సజ్జల భార్గవ్ కానీ ఎటువంటి సంబంధం లేదని చెప్పి కూడాను సజ్జల తరపు న్యాయవాదులు హైకోర్టుకి విన్నవించారు. అయితే మొత్తం మీద కూడాను ఓబులవారిపల్లి పోలీసులు ఏదైతే పోసాని అరెస్టు తర్వాత రిమాండ్ రిపోర్ట్లో sajjala ramakrishna reddy పేరు, అలాగే సజ్జల భార్గవరెడ్డి పేర్లు పొందుపరిచిన నేపథ్యంలో ముందస్తుగా ఆయన బెయిల్కి వెళ్ళటం జరిగింది. హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. అయితే విచారణకు సహకరించాలని, పోలీసులు అరెస్ట్ చేయవద్దని చెప్పి కూడాను ఆ పోలీసులకి ఆదేశం ఇచ్చింది. అయితే ఓబులవారిపల్లె పోలీసులు ఉద్దేశపూర్వకంగానే తను ఇరికిచ్చారని చెప్పి ముందుగానే sajjala ramakrishna reddy ఒక ప్రకటన ద్వారా వెల్లడించారు. అలాగే హైకోర్టును కూడా ఆశ్రయించారు. తనను అరెస్ట్ చేసే అవకాశం ఉంది కాబట్టి ఇది ఫేక్ కేసు కాబట్టి తనకు బెయిల్ మంజూరు చేయాలని చెప్పిన నేపథ్యంలో పోసాని కృష్ణమురళికి సంబంధించిన ఆ కేసుకు సంబంధించి అరెస్టు నుంచి ఒక రకంగా సజ్జలకు రిలీఫ్ లభించిందని మనం చెప్పొచ్చు.